నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగిట వైసీపీ ఒక కొత్త వ్యూహాన్ని అయితే పాటిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ రోజున వైసీపీ వ్యూహం ఏంటి అంటే టార్గెట్ పురంధేశ్వరి. మరి టార్గెట్ పురంధేశ్వరిగా ఇప్పటికే అనేక ఆరోపణలు చేశారు. మొన్న ఏదైతే విశాఖలో దొరికినటువంటి డ్రగ్స్ కేసులో కూడా పురంధేశ్వరి బంధువులకి ఏదో ఉంది, సంబంధాలు ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి మధ్యన కూడా అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈమె బంధువులు అంటూ ఆ రోజున ఒక పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేయించడం, ఈ రోజున దానిపైన వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి అంశాలు కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఏమిటి ఎన్నికల ముంగట టార్గెట్ పురంధరేశ్వరి అంటే నిన్న మొన్నటి వరకు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసిన వాళ్ళు ఈ రోజున పురంధరేశ్వరి గారిని టార్గెట్ చేయడం వెనకాతల వ్యూహం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిన్న మొన్నటి వరకు చూసాం target Chandrababu, target Pawan Kalyan, target Nara Lokesh అయిపోయింది. ఈ మూడు టార్గెట్లు అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు బీజేపీ మీద పడ్డారు. మరి మొన్నటి వరకేమో వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు రాష్ట్ర అధ్యక్షులుగా మంచి పదవుల్లో ఉన్నప్పుడు ఆ పార్టీని బ్రాంచ్ ఆఫీస్ చేసుకుందాం ఆంధ్రప్రదేశ్లో అని చూసిన వైసీపీ ఈ రోజున టార్గెట్ పురంధరేశ్వరి అంటూ వెళ్తున్నటువంటి ఈ వ్యూహాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి పురంధేశ్వరే కారణం. పురంధేశ్వరి కేంద్రం పైన ఒత్తిడి తెచ్చి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుకు ఆమె లైన్ క్లియర్ చేశారన్న కక్షతో ఆమె పైన అక్కసు తీర్చుకోవటం అన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలు అదే, సాక్షి మీడియాలో వస్తున్న కథనాలు అదే. ఈ కొడాలి నాని కావచ్చు, లేకపోతే ఈ పేర్ని నాని కావచ్చు, వాడెవడో ఒకడున్నాడు మెంటల్ కృష్ణ, పోసాని కృష్ణమురళి, అందరూ కూడా ఇదే అన్నమాట. వదిన మరిది. ఇప్పుడు చంద్రబాబు పురంధేశ్వరి బంధుత్వం ఇవాళ కొత్తగా వచ్చింది కాదు కదా. ఎన్నేళ్ల క్రితం చంద్రబాబు పెళ్ళయింది, అప్పటి నుంచి వదినే మరిదే కదా. ఇప్పుడు 40 ఏళ్ల క్రితం బంధుత్వం ఇప్పటికెందుకు గుర్తు చేస్తున్నారు కొత్తగా వచ్చినట్టుగా? ఇప్పుడు రాజశేఖర్ రెడ్డికి తెలియదా ఆ బంధుత్వం? అప్పుడు మరి రాజశేఖర్ రెడ్డి పురంధేశ్వరిని కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేర్చుకున్నాడు? రాజశేఖర్ రెడ్డికి గౌరవాస్పదురాలైన పురంధేశ్వరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కాకుండా పోయింది? జగన్మోహన్ రెడ్డి పురంధేశ్వరి పట్ల ఈ శత్రుభావాన్ని ఎందుకు పెట్టుకున్నాడు? నీ తండ్రికి ఆ శత్రుభావం ఎందుకు లేదు? చంద్రబాబు వదినని రాజశేఖర రెడ్డికి తెలియదా? పురంధేశ్వరి మరిది చంద్రబాబు అని రాజశేఖర రెడ్డికి తెలియకుండానే కాంగ్రెస్లో చేర్చుకున్నారా? లోక్సభ సీట్ ఇచ్చారా? గెలిచింది కదా ఆమె, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ఉన్నారు కదా, ఆమె కేంద్ర మంత్రిగా పనిచేశారు కదా. రాజశేఖర్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కేంద్ర మంత్రిగా పురంధేశ్వరి మన్మోహన్ క్యాబినెట్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ నడిచింది.
ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్నారు. అప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వలేదనే ఒకే ఒక కారణంతో ఆమె కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చి దీనిలో జరిగింది, దీనిలో బీజేపీలో జరిగింది. అప్పుడు ఆ రాష్ట్ర అసమాన విభజన పైన వ్యతిరేకతతో ఎన్టీ రామారావు కుమార్తెగా పురంధేశ్వరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరిలో కూడా గౌరవాస్పదురాలు. ఆమెలో వీళ్ళు ఈ విధమైనటువంటి ఈ శత్రుభావాన్ని, ఈ విద్వేషాన్ని ప్రజల్లో రగిల్చాలని చూస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అక్కడే తన గొయ్యి దాన్ని తవ్వుకున్నట్టు. నీకేదన్నా బీజేపీని టార్గెట్ చేయాలనుంటే నేరుగా మోడీతో తలపడు, నేరుగా అమిత్ షాని విమర్శించు. అంటే నీ తలకాయ బగులుద్దనా, కొండతో ఢీకొంటే నువ్వు జైలుకి వెళ్ళాల్సి వస్తుందన్న భయమా? అంటే మోడీ షాని నోరు తెలవు, వాళ్ళ మీద విమర్శించాలంటే ఇప్పుడు విమర్శించవచ్చు కదా మోడీని. తెలుగుదేశంతో పొత్తెందుకు పెట్టుకున్నావు? గతంలో తెలుగుదేశం పార్టీని మోడీ విమర్శించారు, అమిత్ షా విమర్శించారు. ఏం విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మోడీ షాలను ఎందుకు విమర్శించరు? విమర్శిస్తే జైలుకు పోతారనా? అంటే పురంధేశ్వరి ద్వారా, పురంధేశ్వరిని విమర్శించడం ద్వారా మీరు అటు తెలుగుదేశాన్ని ఇటు బీజేపీని టార్గెట్ చేస్తున్నారా? అందుకే ఆమె నోటీసులు కూడా పంపినట్టుంది కదా.
సాక్షి మీడియాకి, ఆ యాజమాన్యానికి.
ఏది ఆ డ్రగ్స్ ఆ విషయంలో తనకి లేనటువంటి భాగస్వామ్యం ఆ బంధువుల కంపెనీలో వీళ్ళు ఈ విధంగా దుష్ప్రచారం చేయటం. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఆ విమర్శలు చేయొచ్చా జగన్మోహన్ రెడ్డి? ఒక దాంట్లోనే కాదు, ఇప్పుడు ఈ విషయంలో కూడా అంటే ఏంటి, ఓటమి భయం కనపడుతోంది జగన్మోహన్ రెడ్డి. ఇక రేపు రాబోయే ఎన్నికల్లో తను ఓడిపోతానని 3 నెలల ముందే ఆ ఓటమి భయంతోనే ఈ విధంగా అతను విద్వేషాలు రగిలిస్తున్నాడు, ఈ కుంపట్లు పెడుతున్నాడు, ఈ వీళ్ళని ఉసిగొల్పుతున్నాడు తన అనుచరులను.
ఈరోజు ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి తీరు కూడా ఎంత జుగుప్సాకరం అంటే, తెలుగు పాండిత్యం అంటే వైసీపీ పార్టీయే గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ భూత పురాణాన్ని అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత వీళ్ళదే కాబట్టి ఈ రోజున తెలుగు పాండిత్యం అంటే వైసీపీ అన్నట్లుగా భావ సారూప్యత అనేటువంటి దాన్ని కూడా అర్థాలు మార్చేసి ఈ రోజున భావ సారూప్యత అని చెప్పేసి అని మాట్లాడుతున్న వైనాన్ని ఎలా చూడాలి సార్ అసలు?
బావ ఎవరు? బావ కాదు ఆయన, ఆయన మరిదవుతాడు.
అదే
ఈమె అక్క. ఎవరు? పురంధేశ్వరి గారు భువనేశ్వరి గారికి అక్క అవుతారు. అసలు వీళ్ళకి వరసలు కూడా తెలుస్తావదనమాట. ఎవడికి వాడు ఏంటంటే తను పెద్ద పండితుడని, వాడు ఒక పుడింగి, వాడు మొన్న పాలాభిషేకం చేయించుకున్నాడంట.
వాలంటీర్లతోటి.
ఏది కాళ్ళకి పాలాభిషేకం ఎవరన్నా చేయించుకుంటారా? దేవుడువా నువ్వేమన్నా? ఇప్పుడు ఎక్కడన్నా ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే కటౌట్ల మీద పాలాభిషేకం చూసాం.
ఏదో చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కటౌట్ మీద పాలు పోయటం, లేకపోతే చంద్రబాబు కటౌట్ మీద పాలు పోయటం. ఎవరన్నా దేశంలో ఏ ప్రధానమంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ మంత్రులు కానీ వాళ్ళ కాళ్ళు పాలతో కడుక్కున్నారా? వీడికేమొచ్చింది పోయే కాలం? ఎవరు కొడాలి నాని? ఒక పక్క ప్రధాని నరేంద్ర మోడీ కరోనాలో పారిశుధ్య కార్మికులు చేసినటువంటి సేవలకు గుర్తించి గౌరవించి వాళ్ళ కాళ్ళు కడిగాడు. ఎవరు? ప్రధాని మోడీ అంతటాడు పారిశుధ్య కార్మికుల కాళ్ళు కడిగాడు. వీడు కూడా ఏం చేయాలి? కడిగితే వాలంటీర్ల కాళ్ళు కడుగు, నువ్వు పోయి కడుగు వాళ్ళ కాళ్ళు.
వాళ్ళతోటి కడిగించుకుంటున్నాడు.
ఎందుకంటే వాళ్ళ వాలంటీర్లే మీకు దిక్కు మొక్కు, వాళ్ళు ఓట్లేపిస్తే తప్ప మీకు ఇక్కడ లేదు. వాలంటీర్ల మీదే ఇవాళ ఆక్సిజన్ అన్నమాట. ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాలంటీర్లను కట్ చేసింది ఈసీ, వెంటనే ఆక్సిజన్ లేక వైసీపీ గిలగిలలాడుతోంది. నువ్వు పోయి కడుగు వాలంటీర్ల కాళ్ళు, వాళ్లతో నీ కాళ్ళు పాలతో గడిగించుకున్నావంటేనే నీకు పోయే కాలం వచ్చిందని అర్థం. వీళ్ళందరూ కూడా ఎవరు సమాజంలో గౌరవాస్పదులో వాళ్ళ మీద బురద జల్లుతారు, ఎవరికి ఎక్కువ ప్రజల్లో ఆదరాభిమానాలు ఉన్నాయో వాళ్ళ మీద నిందలేస్తారు. ఇప్పుడు ఎన్టీ రామారావు కుమార్తెగా పురంధేశ్వరిని విమర్శించే స్థాయి, అర్హత వీళ్ళకుందా? ఆమె కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడు ఒక్క అవినీతి ఆరోపణలు ఆమె మీద వచ్చాయా? మన్మోహన్ క్యాబినెట్లో కానీ సోనియా గాంధీ కానీ ఆమెను ఎంత గౌరవంగా చూశారు? రాజశేఖర్ రెడ్డి ఆయన ఏ రోజన్నా ఆమెను ఒక మాట అన్నాడా? రాజశేఖర రెడ్డికి తెలియదా చంద్రబాబుతో ఆమె బంధుత్వం? నీ తండ్రికి గౌరవించినటువంటి వ్యక్తులందరినీ నువ్వు అగౌరవ పాలు చేస్తున్నావు, నీ తండ్రి స్నేహితులందరినీ నువ్వు వదిలేశావు. అక్కడే జగన్మోహన్ రెడ్డి పతనం కనపడుతోంది. కొడాలి నాని, పేర్ని నాని వాళ్ళు చదువుతున్నారు జగన్కి గుంతలు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, 3 నెలల ముందే ఓటమి భయం, అంటే ఓటమి కళ్ళ ముందు కనిపించింది. ఆ భయంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏ రకమైనటువంటి కుట్రలు చేసైనా ప్రతిపక్షాలని ఏదో ఒక రకంగా వాళ్ళపైన విషం చిమ్మి బురద జల్లైనా కూడా ప్రజల దృష్టి మరల్చాలి, తద్వారా ఏదో రకమైనటువంటి రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఒక కుట్ర కోణంలోనే ఆలోచనలు చేస్తూ అవే ఈ రోజున అమలు చేస్తున్నాడు. అందులో భాగంగానే టార్గెట్ పురంధరేశ్వరిగా ఈ రోజున తమ పార్టీ నాయకుల్ని ఉసిగొల్పి వాళ్లతోటి ఇలాంటి తప్పుడు మాటలైతే అనిపిస్తున్నట్లుగా అయితే జరుగుతున్న పరిణామాలతో అర్థమవుతోంది అన్నటువంటి భావన కూడా Sr Journalist DVS గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.